మొత్తానికి ఎమ్మెల్యే టికెట్ కొట్టుకొచ్చినావు, మరి గెలుపుని ఏ విధంగా కొట్టుకొస్తావన్నా?
ఇక్కడ నియోజకవర్గ సమస్యలు గత ఐదు సంవత్సరాలుగా చూస్తూ ఉన్నాం.
ఎంపీపీ నుంచి వెళ్ళి ఎమ్మెల్యే అభ్యర్థిగా ఎట్లా సాధ్యమైందన్న? మీ యొక్క కష్టాన్ని చూసి గుర్తింపుతోటే ఆ టికెట్ వచ్చిందా, లేకపోతే ఏమన్నా కాసులు పోస్తే వచ్చిందా అన్న?
లేదు లేదు బీజేపీ పార్టీ అంటే ఈరోజు నిజంగా కార్యకర్త ఈరోజు ప్రధానమంత్రి అయినాడు, గిరిజన మహిళ రాష్ట్రపతి అయింది, ఇలా అనేక రకాలుగా చూడండి మీరు.
మరి మీ పార్టీ అంటే మిమ్మల్ని గుర్తించి పైకి లేపింది, కానీ మరి జనాలు ఎట్లా యాక్సెప్ట్ చేస్తారు?
అంటే ప్రజలే నిర్ణయిస్తారు. రోజుకు పది కోట్ల రూపాయలు ఖర్చు పెడుతున్న మంత్రి malla reddy ఈరోజు కబ్జా ఆరోపణలు నెంబర్ వన్ ఉన్నారు ఇద్దరు క్యాండిడేట్స్. ఈ అభివృద్ధి చేసిన చెప్పుకునే స్థాయి కూడా ఈరోజు లేదు.
మీరు ఈ బీజేపీ పార్టీలకు వచ్చి దాదాపు ఒక రెండు సంవత్సరాలు అవుతుంది అంతే. మరి మీ చుట్టూ ఇంత వందల మందిని మీరు ఎట్లా సంపాదించుకురన్నా?
ఫస్ట్ ఏ రాత్రి పన్నెండు గంటలకు ఫోన్ చేసినా ఈరోజు పోయే వ్యక్తి నేను ఒక్కనే. ఏ వ్యక్తికైనా సాయం చేసినా చూ చెప్పమని చెప్పు. నిజంగా నేను ఛాలెంజ్ చేస్తా ఉన్నా, ఫలానా వ్యక్తికి మేము సాయం చేసినాము అని చెప్పమని. అంటే కరోనా సమయంలో డెడ్ బాడీల దగ్గర పోయి కారులో ఎన్నో డెడ్ బాడీలు వేసుకుపోయాను ఇప్పటికి.
మరి మీరు ఇంత జెన్యున్గా ఉన్నారు అంటే ఇంత డెప్త్గా ఆలోచిస్తున్నారు, మీకెందుకు మరి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అంత బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి అంత గుర్తింపు రావట్లేదు?
గుర్తింపు అంటే ఈరోజు వాళ్ళు ఫైవ్ పర్సెంట్ కూడా డబ్బులు లేకుండా వచ్చినా చూడండి. డబ్బులు చేసుకొని అట్లా హంగామా చేసుకునే పార్టీ మాది కాదు.
ఇప్పుడు మీకు malla reddy కంపేర్ చేసుకుంటే మీకంటే వందల కోట్లు ఎక్కువ ఉన్నాయి, వందల ఎకరాలు ఉన్నాయి. మామూలు ఒక ఎంపీ ఎంపీపీ స్థాయి నుంచి వచ్చిన మీరు ఏ ఏ ధైర్యంతో ఆయన మీద ఇంత హార్డ్గా కామెంట్ చేస్తారు?
అంటే నేను ఎంపీపీ అయినప్పుడు కూడా మీకు తెలుసో తెలియదు, చంపడానికి ప్రయత్నం చేశాను నన్ను నా మీద.
మీ మీద
మళ్ళీ ఎంపీపీ అయిన తర్వాత కూడా అటాక్స్ జరిగింది.
ఏ పార్టీ వాళ్ళు ఏమైనా చెప్పగలుగుతారా?
టీఆర్ఎస్ పార్టీ,
అంటే మీరు అధికారంలో ఉండి ఈయన ఇన్ని కబ్జాలు చేసిండు, ఇంత చేసినట్టు, మరి ఇప్పుడు కాంగ్రెస్ అభ్యర్థిని మీరు ఏ విధంగా ఎదుర్కొంటారు? మరి
కాంగ్రెస్ అభ్యర్థి, బీఆర్ఎస్ అభ్యర్థి ఇద్దరు మేనర్. ఎట్లయినా నువ్వు ఓడిపోతున్నావు, కనీసం పొయ్యే ముందా నన్ను అవినీతి సొమ్ము కేటీఆర్ చెప్పినాడు.
కేటీఆర్ చెప్పిండా మంత్రి మళ్ళీ?
ఇది ఇది వాస్తవం. నువ్వు ఓడిపోతున్నావు, నీ అవినీతి సొమ్ము ఏదైతుందో ఆ గ్రామాల్లో ఖర్చు పెట్టంటే
కేసీఆర్, malla reddy,
అవినీతిలో నెంబర్ వన్ అంటాడు, జోకర్ అని అంటారు అందరు, కబ్జాకోర్ అంటారు, ట్విట్టర్ టిల్లు అంటారు, ఓటుకు నోటు దొంగ అంటారు.
వజ్రేష్ యాదవ్, కేటీఆర్, రేవంత్ రెడ్డి, ఫైనల్గా enugu sudarshan Reddy.
పేద ప్రజల కోసం.